హాయ్, హలో, నమస్తే. I'm Siddhu, welcome to My Star Media. ఆకలి అయినప్పుడే తినాలా, టైం ప్రకారం తినాలా? ఇది చాలా మందికి వచ్చే డౌట్. ఆకలి అయినప్పుడే తినాలా, టైం ప్రకారం తినాలా? ఇది చాలా ఇంపార్టెంట్ కూడా. కొంతమంది దీన్ని పట్టించుకోరు. కొంతమంది ఏమంటారంటే టైం ప్రకారం తినాలి, మార్నింగ్ 8, 8:30, 9 o'clockకి, మధ్యాహ్నం 1, 1:30కి, ఈవినింగ్ 8:30, 9 కల్లా తినేయాలి, టైం ప్రకారం తినేయాలి, 11, 11:30కి స్నాక్ పడేయాలి, ఈవినింగ్ 5 o'clock snack పడేయాలి అంటారు. తప్పు. పోనీ కొందరు ఏమంటారు, ఆకలి వేసినప్పుడే తినాలి అంటారు. ఏది కరెక్ట్? ఆకలి వేసినప్పుడు తినాలా, టైం ప్రకారం తినాలా? ఇది చాలా ఇంపార్టెంట్, కానీ చాలామంది పట్టించుకోరు. ఇప్పుడు మీరు యూట్యూబ్లో చూడండి, లేదంటే ఎక్కడైనా చూడండి, చాలామంది ఆకలి వేసినప్పుడు తినండి అంటారు, కొందరు టైం ప్రకారం తినండి అంటారు. ఈ రెండింటిలో ఏది రైటు? మామూలు కన్ఫ్యూజన్ కాదు. నేనైతే చాలాసార్లు కన్ఫ్యూజ్ అయ్యా. అందుకే దీని గురించి నేను సెర్చ్ కొట్టి పూర్తిగా తెలుసుకొని నేను మీకు చెప్దామనుకుంటున్నా. ఇది చాలా ఇంపార్టెంట్, తప్పకుండా చూడండి, ఎక్కడ కూడా స్కిప్ కొట్టొద్దు, దీన్ని అశ్రద్ధ చేయకండి. లైఫ్ని మార్చేస్తుంది, మన హెల్త్ స్టైల్ని మార్చేస్తుంది ఇది, ఈ వీడియో. కాబట్టి తప్పకుండా చూడండి. టైం ప్రకారం తినాలి అంటారు కదా, ముందు దాని గురించి మాట్లాడుకుందాం. టైం అనేది ఎప్పుడైనా మనకు గైడ్గా ఉండాలి, ఆకలి అనేది మనకు సిగ్నల్గా ఉండాలి. కానీ టైం ప్రకారం తినండి అని అంటే అప్పుడు ఏమైందంటే టైం అనేది గైడ్ అవ్వదు, టైం అనేది రూల్ అవుతుంది. రూల్ పెట్టుకోండి, టైం ప్రకారం తినండి అని. టైం ప్రకారం తింటే మంచిది అని చెప్పేవాళ్ళు ఉన్నారు కదా, ఆ యాంగిల్లో ఒకసారి మనం మాట్లాడుకుందాం. Time to time morning 8 o'clockకి లేదా 9 o'clockకి breakfast, 1 to 1:30 lunch, okay, 11, 11:30 ఒక టీ, 4:30, 5:30 ఆ మధ్యలో ఒక కాఫీ అనుకుందాం. ఈవినింగ్ 8 o'clock 8:30కో డిన్నర్. ఇవి టైమింగ్స్. కొంతమంది ఈ టైమింగ్స్ని పర్ఫెక్ట్గా పాటిస్తారు. కానీ ఒకటి మాత్రం గుర్తుంచుకోవాలి, ఏంటంటే టైం ప్రకారం పెడితే మంచిదా చెడ్డదా అనుకుంటే ఒక రకంగా మంచిది, ఒక రకంగా చెడ్డది. ఎలా మంచిది అనేది మనం మాట్లాడుకుందాం. టైం ప్రకారం తింటే మన బ్రెయిన్కి తెలుసు, 8, 9 మధ్యలో ఆ టైం ప్రకారం ఇతను ఫుడ్ తింటాడు, లేకపోతే ఆమె ఫుడ్ తింటుంది అని మన బ్రెయిన్ తెలుసు. కాబట్టి బ్రెయిన్ ఏం చేస్తుందంటే ఆ టైం వచ్చేసరికి హైడ్రోక్లోరిక్ యాసిడ్స్ అంటే జఠర రసాలు అంటారు, అగ్ని రసాలు అంటారు. అవి ఎందుకనంటే మన బాడీలో మనం తిన్న తర్వాత వాటిని అరిగించడానికి ఉంటాయి అన్నమాట. వాటిని ప్రొడ్యూస్ చేస్తుంది, చేసి పేగుల్లో రెడీగా ఉంటాయి జఠర రసాలు లేదంటే హైడ్రోక్లోరిక్ యాసిడ్. మనం తింటాం కదా, తినంగానే లోపలికి వెళ్ళంగానే చక్క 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 దాన్ని అరిగించే పనిలో ఉంటాయి. సో ఇది బ్రెయిన్ మ్యాపింగ్ అంటారు. మనం టైం ప్రకారం తింటే ఆ టైంకి మనం తింటాం కాబట్టి అరిగించడానికి ఆ రసాలన్నీ ఊరుతాయి జీర్ణాశయంలో. ఆ విధంగా మనకు జీర్ణక్రియ సాఫీగా జరుగుతుంది.
మరి టైం ప్రకారం తినాలి, 1 గంటకి 1:30కి మనం తినాలి. తినలేదనుకోండి, అప్పుడు ఏమవుతుంది? బ్రెయిన్ మ్యాపింగ్ ప్రకారం తినాలి కదా, మనం తినలేదు. బ్రెయిన్ ఏం చేస్తుందంటే తింటారు కదా అని చెప్పేసి ఈ అగ్నిరసాలని అంటే హైడ్రోక్లోరిక్ యాసిడ్ని అది ప్రొడ్యూస్ చేసి రెడీగా ఉంచుతుంది. మనం తినం. అప్పుడు ఏమైద్ది? తినకపోవడం వల్ల ఎప్పుడు ఫుడ్ పడుతుందా అరిగిద్దామని రెడీగా ఉంటుంది. చాలా పవర్ఫుల్ హైడ్రోక్లోరిక్ యాసిడ్. ఎంత పవర్ఫుల్ అంటే దాంట్లో ఒక బ్లేడ్ అయితే కరిగిపోయిద్దంట, అంత పవర్ఫుల్. మరి అంత పవర్ఫుల్ ఉన్నప్పుడు మనం ఫుడ్ తినలేదనుకో, ఏంటి పరిస్థితి? అప్పుడు ఏమైందంటే బాడీలో మంట వస్తుంది, పెయిన్ వస్తుంది, స్టమక్ పెయిన్ వస్తుంది, గ్యాస్ వస్తుంది, అసిడిటీ వస్తుంది. ఇది మెనీ టైమ్స్ అయిందంటే అల్సర్లు వస్తాయి, పేగులకు బొక్కలు పడి పుండ్లై అల్సర్లు వస్తాయి. అందుకనే అల్సర్లు వచ్చేది అందుకే అనమాట. సో మరి అటువంటప్పుడు మరి టైం ప్రకారం తినాలి అనుకుంటే మరి టైం ప్రకారం మనం మ్యాపింగ్ చేస్తే ఆ టైం ప్రకారంగా యాసిడ్స్ వస్తాయి, ఆ విధంగా అవుతాయి. తినకపోతే లేట్ అయింది అనుకుందాం, ఒకసారి ఏం చేస్తారు, 1:30 తినాలి, ఏదో పని మీద వెళ్ళారు, రావడం డిలే అయింది, 3 గంటలకు వచ్చారు. 3 గంటలకు వచ్చి ఏం చేస్తారు, తింటారు. అప్పుడు ఆకలి దంచి కొడుతుంది. అప్పుడు ఏం చేస్తారు, 1:30కి తింటే ఎంత తింటామో అంతకంటే ఎక్కువే తింటారు. కొంచెం ఆకలి మీద ఉంటాం కదా అని గబగబా తింటారు. అప్పటికే లోపల మన పొట్ట లోపలికి వచ్చిన హైడ్రోక్లోరిక్ యాసిడ్స్ అప్పటి వరకు ఉండి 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 మొత్తం అవి కరిగిపోతాయి. అవి మళ్ళీ ఏ పనికి ఆ పనికి వెళ్ళిపోతాయి, మంట పుట్టించేస్తాయి, వెళ్ళిపోతాయి. మనం వాటర్ తాగుతాం, తిండి తినలేదు కాబట్టి ఆ వాటర్ చల్లారిపోతాయి. 3 o'clock టైంలో లేదా 4 o'clock టైంలో మనం తిన్నాం అనుకోండి, అప్పుడు హైడ్రోక్లోరిక్ యాసిడ్స్ కానీ ఇంకేమి కానీ రావు. హెవీగా తిన్నాం అనుకో పొట్ట పెయిన్ వస్తుంది. సో గ్యాస్ మళ్ళీ అప్పటికప్పుడు రే ఫుడ్ పడిందిరా కమాన్ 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 అని చెప్పేసి మళ్ళీ గ్యాస్ వస్తుంది, పొట్టంతా ఉబ్బి ఉబ్బిపోతుంది, ఒక రకంగా అయిపోతాం అంతా కూడా. ఇదంతా ఎందుకు? బ్రెయిన్కి ముందే తెలీదు, మనం ఆ రోజు తినము అని తెలీదు, లేట్గా తింటామని తెలియదు. పోనీ లేట్గా తింటామంటే ఏ టైం తింటామో తెలియదు. సో తెలియదు కాబట్టి పొట్టని అరిగించడానికి సన్నద్ధంగా ఉంచలేదు. అందుకని ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వచ్చాయి. టైం ప్రకారం తినడం వల్ల లాభం ఏంటి అని అంటే బ్రెయిన్ మ్యాపింగ్ ప్రకారంగా తిండి అరిగించడానికి సక్రమంగా ప్లానింగ్ ఉంటుంది. ప్రాబ్లం ఏంటంటే పొరపాటున ఎప్పుడైనా తినకపోతే యాసిడ్స్ ఉండవు కాబట్టి ఫుడ్ అరగదు. మధ్యాహ్నం 3 గంటలకు 4 గంటలకు తిన్న వాళ్ళు ఇక ఆ పూట మానేయడమే మంచిది. మళ్ళీ ఈవినింగ్ సరిగ్గా తినలేరు, అలా ఉంటుంది అనమాట. అస్తవ్యస్తం అస్తవ్యస్తం 1-2 డేస్ చాలా ఇబ్బంది పడిపోతాం. సో టైం ప్రకారంగా తినాలి అనుకుంటే మరి ఈ లెక్కన మరి టైం ప్రకారం తినొద్దా? వద్దు, అయితే ఆకలి అయినప్పుడే తినాలి అనుకున్నారనుకో, అది ఇంకా పొరపాటు. ఆకలి ఎప్పుడవుతుంది అంటే మీరు మార్నింగ్ తిన్నారు, ఇక ఆకలి కావట్లేదు కదా అని ఎప్పుడో ఆకలి లేదు కానీ అప్పుడు తింటాను అనుకో, బ్రెయిన్కి తెలియదు నువ్వు ఎప్పుడు తింటావు. సో తెలియదు కాబట్టి బ్రెయిన్ హైడ్రోక్లోరిక్ యాసిడ్స్ని అది ప్రొడ్యూస్ చేయదు. మనం తినేసాం, ఆకలి అవుతుంది అనుకొని తినేసాం, అది నిజమైన ఆకలా అబద్ధం ఆకలా కూడా తెలుసుకోవాలి. ఇక్కడ ఆకలిని మనం సిగ్నల్ లాగా తీసుకోవాలి. ఆకలి అనేది మనకి అలసట రావడం, కళ్ళు బైర్లు గమ్మటం, లైట్గా హెడేక్ రావడం, ఇలాంటివి జరిగినాయి అనుకోండి, అది ఆకలి అని అర్థం. కాదు ఏదో ఒంటరికి కూర్చొని ఉన్నాం, సినిమా చూస్తున్నాం, బోర్ కొట్టింది, స్ట్రెస్లో ఉన్నాం, తినాలనిపించింది, అది ఆకలి కాదు. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఆకలి అనేది టైం చూసి కాదు, ఆకలి అనేది హార్మోన్స్ని బట్టి అవుతుంది. మరి మనం హార్మోన్స్ని చూసుకోవాలా, టైం చూసుకోవాలంటే మళ్ళీ మొదటిగా వచ్చింది. ఇక్కడ విషయం ఏంటంటే టైం ప్రకారమే తినాలి, అలాగే ఆకలి వేసినప్పుడే తినాలి. అది ఎలా? టైం ప్రకారమే తినాలి అంటే ఆ టైంకి ఆకలి అవ్వాలి కదా, ఆకలి వేసినప్పుడే తినాలి అంటే అప్పుడు టైం అవ్వాలి కదా. ఈ రెండు మనం ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి అన్నది ఇక్కడ ఇంపార్టెంట్. మనం అందరం చేయాల్సింది ఒకటే, జాగ్రత్తగా వినండి. ఇప్పుడు మీరు జాగ్రత్తగా వినండి. టైం ప్రకారం తినాలి, ఆకలి వేసినప్పుడే తినాలి. మార్నింగు 8:30 9కి తింటా అని టైం పెట్టుకోండి. 8:30కి 9కి 9 అనుకుందాం, ఎగ్జాంపుల్ కోసమేగా, ఒక గంట అటు ఇటు పోనీయండి. మార్నింగ్ 9కి తింటా, మధ్యాహ్నం 1:30కి లంచ్ చేస్తా, ఈవినింగ్ 8 o'clockకి డిన్నర్ చేస్తా. టైం పెట్టుకున్నారా? ఈవినింగ్ 5 o'clock snacks తింటా లేదా కాఫీ తాగుతా, 11, 11:30కి ఒక కాఫీ వేస్తా, కాఫీయో టీయో అని ఒక మ్యాపింగ్ చేసుకోండి. Time to time fix. కొంతమంది ఉంటారు టైం ప్రకారం తినాలే అంటారు. ఏం చేస్తారు తెలుసా? 9 o'clockకి దట్టంగా ఎక్కిచ్చేస్తారు ఫుల్గా. వాళ్ళకి 1:30కి అస్సలు ఆకలి కాదు, కానీ టైం అయింది 1:30 తినాలి, ఎక్కిస్తాడు, ఫుల్గా ఎక్కిచ్చేస్తాడు. బిర్యానీ గిర్యానీ అన్నీ ఎక్కిచ్చేస్తారు, ఆకలి కాకుండానే తినేస్తారు. మంచిగా పడుకుంటారు, లేస్తారు, ఆ పని పని చేస్తారు. పూర్తిగా అరగక ముందే 5 గంటలకు 5 అయింది తినేస్తారు. అది అరక్క ముందే ఆకలి లేకున్నా 8 అయింది తినాలి తినేస్తారు. తర్వాత ఏమవుతుంది? ఇంత అవుతారు, వెయిట్ గెయిన్ అయిపోతారు, వెయిట్ పెరిగిపోతారు. మరి ఏం చేయాలా టైం ప్రకారంగా అంటే, ఇప్పుడు 9కి తినండి, తక్కువ తినాలి. ఎందుకు? 1:30కి ఆకలి అయ్యేలాగా తినాలి. ఎంత తింటే 1:30కి ఆకలి అవుతుందో మీరు వన్ డే చూస్తే నెక్స్ట్ డే తెలిసిపోయింది. సో 4 దోశలు తింటా అనుకున్న వాడికి 1:30కి ఆకలి కాదు, అబ్జర్వ్ చేసుకోవాలి. 2 తినాలి దోశలు, లేదు ఒకటే తినాలి. అట్లా అంటే నేను చెప్పేది ఏంటంటే లెక్కలేం లేవు, కానీ ఇక్కడ కొంచెం తినాలి. మనం 9 o'clock తింటే 1:30 కల్లా మళ్ళీ ఆకలి అయ్యాలి. 11, 11:30కి టీ తాగినా సరే 1:30కి ఆకలి అవ్వాలి. అది రూల్, మనం పెట్టుకోవాలి రూల్. అది పెట్టుకుంటే ఏమైందంటే 1:30కి టైంకి మనం తిన్నట్టు ఉంటుంది, ఆ టైంకి మనకి ఆకలి వేస్తుంటుంది. మీరు 1:30కి తినాలి అంటే 12:30కే నీకు ఆకలి ఫీలింగ్ రావాలి.
అలా ప్లాన్ చేసుకోవాలి. 1:30కి తింటానంటే 1:30కి ఆకలి అవ్వడం కాదు, 12:30కే ఆకలి అవ్వాలి. ఆకలితో కాసేపు ఉండాలి. 1:30కి తింటారు. 1:30 తిన్నాక ఈవినింగ్ 5 o'clock వరకు మొత్తం అరిగిపోయి మళ్ళీ ఆకలి ఫీలింగ్ రావాలి. అంటే ఏం చేయాలి? డబ్బాలు డబ్బాలు తినకుండా జాగ్రత్తగా మనకి ఎంత అవసరమో అంతే తినాలి. మన టార్గెట్ ఏంటి? 5 గంటలకు స్నాక్స్ తినాలి. కానీ అప్పటికి ఆకలి అవ్వాలి. టైం టైమే, ఆకలి ఆకలే కదా. సో ఆకలి అవ్వాలి అంటే తక్కువ తినాలి. 4:30 కల్లా మొత్తం అరిగిపోయి మళ్ళీ ఆకలి స్టార్ట్ అవ్వాలి. 5 గంటలకు స్నాక్స్ వేస్తాం. గుర్తుపెట్టుకోండి, 5 గంటలకు ఏం తిన్నా సరే కార్బోహైడ్రేట్స్ తినద్దు, ప్రోటీన్స్ తినండి లేదా ఫ్రూట్స్ తినండి. మెయిన్ 5 గంటలకి తినాల్సింది ప్రోటీన్సే, ఫ్రూట్స్ కూడా కాదు. ఎందుకంటే ఆ టైంలో మన బాడీకి ప్రోటీన్స్ చాలా అవసరం. ప్రోటీన్ ఇవ్వరాబాయి, ప్రోటీన్ ఇవ్వరాబాయి అని అడుగుతూ ఉంటుంది. మనం ఏదో ఒకటి వేస్తూ ఉంటాం, అప్పలో చెప్పులో ఏదో ఒకటి వేస్తుంటాం. అట్లా కాదు, ప్రోటీన్స్ మాత్రమే ఇవ్వాలి. పల్లీలలో, శనగలలో, మఖానాలో ఉంటాయి కదా అట్లా. సో అప్పటికి 4:30 కల్లా ఆకలి అవుతుంటుంది, మనం ఆ టైంకి తినేస్తాం. మళ్ళీ 8 కల్లా ఆకలి దంచుకొట్టాలి. 8కో 8:30కో టైం పెట్టుకున్నారు కదా, ఆ టైంకి తింటారు. ఇప్పుడు ఏమైంది? టైం ప్రకారం తిన్నట్టే ఉంది, ఆకలి అయినప్పుడు తిన్నట్టుంది. ఇరగ తినేస్తా టైం ప్రకారం తింటా అంటే ఇలా అయిపోతారు, వెయిట్ లాస్, వెయిట్ గెయిన్ అయిపోతారు. కాబట్టి ఆకలి అయినప్పుడే తింటా అంటే టైం లేదు అని అనుకుంటే, టైం పెట్టుకోను అంటే నీకు ఆకలి ఎక్కడ ఎప్పుడైద్ది? మార్నింగ్ 9కి తిన్నావు, ఫుల్గా తిన్నావు, ఎప్పుడు ఆకలి అయిద్ది? 2:30కి ఆకలి అయిద్ది, అప్పుడు తింటారా? అప్పుడు ఫుల్గా ఎక్కించినావు, ఎప్పుడు ఆకలి అయిద్ది? ఎప్పుడో 10 గంటలకు ఆకలి అయిద్ది, అప్పుడు తింటారా? అలా తింటే బ్రెయిన్కి మ్యాపింగ్ ఉండదు. దానివల్ల ఏమవుతుంది? బ్రెయిన్కి మ్యాపింగ్ లేకపోతే హైడ్రోక్లోరిక్ యాసిడ్స్ కరెక్ట్ టైంకు రావు. మన జీర్ణ వ్యవస్థ అనేది ఒక పద్ధతిగా ఉండదు. సో మన బాడీకి మన మైండ్కి కరెక్ట్ మ్యాపింగ్ ఇవ్వాలి. బాడీ క్లాక్ అంటారు కదా, అలాగే మైండ్ క్లాక్ కూడా. సో మైండ్ చెప్పేది వినాలి, బాడీ చెప్పేది వినాలి, టైం టు టైం తినాలి, టైం టు టైం ఆకలి అవ్వాలి. అది పద్ధతి. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకోవాలి. అప్పుడే మన జీర్ణ వ్యవస్థ పర్ఫెక్ట్గా ఉంటుంది. అప్పుడే అల్సర్లు గిల్సర్లు రావు, అజీర్తులు రావు. రేపు మార్నింగ్ దీనికి వెళ్ళాలంటే కూడా పర్ఫెక్ట్గా వెళ్తారు, అన్నీ పర్ఫెక్ట్ ఉంటాయి. సరే, ఒక రోజున నాకు కుదరలేదు, ఏ బ్యాంకు పనికో లేకపోతే ఏదో పనికి వెళ్ళాను, మధ్యాహ్నం 1:30కి తినాలని రూల్ పెట్టుకున్నాను, కానీ బయటికి వెళ్ళాను, మరి తినడం కుదరట్లేదు అని అంటే పెట్టుకోండి, టైం ఇవ్వండి. ఆ టైంకి చెప్పండి బ్రెయిన్కి, 1:30 అవుతుంది, నేను బయట ఉన్నాను, నేను హోటల్ పోయి తినాలన్నా ఇంటికి పోయి తినాలన్నా మధ్యాహ్నం కుదరకపోవచ్చు, చాలా బిజీగా ఉన్నాను, నేను తినను, నాకు తినడం కుదరదు అని బ్రెయిన్కి చెప్పండి. 1కి 4 సార్లు చెప్పండి. బ్రెయిన్ ఏం చేస్తుందంటే మెల్లమెల్లగా ట్యూన్ అవుతూ ఎప్పటి నుంచి 1 గంటకో 12:30 నుంచో చెప్పేస్తూనే ఉండండి. లేదా 1 గంటకు చెప్పేయండి, 1:30కి కదా హాఫ్ అన్ అవర్ ముందు చెప్పేయండి. అది ఏం చేస్తుందంటే అది ట్యూన్ చేసుకొని ఆగండి, లోపల పొట్టకి అది ఆదేశాలు ఇస్తది. ఏమని అంటే ఆగండి, ఇప్పుడు వీడు తినడంట, కొంచెం ఆగండి అని చెప్పి లోపల జీర్ణ వ్యవస్థలో ఆ రసాలు ఏవి రాకుండా చేస్తుంది. చేసి అలా ఉంచుతుంది. మనకి ఫుడ్కి ఏం కాదు, మంచిగా వాటర్ తాగుతాం, ఏది దొరికితే అది నోట్లో వేసుకుంటాం, లంచ్ అయితే చేయము. మనకు ఏ గ్యాసు ఫామ్ అవ్వదు, పొట్ట టైట్ అవ్వదు, పొట్టలో మంట రాదు, ఏమీ కాదు. అంతా కూడా ఆకలి అనేది మొత్తం బ్రెయిన్కి, మైండ్కి సంబంధించిందే, బ్రెయిన్ ప్లానింగ్తో సంబంధించిందే. ఓకే, అలాగని ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఒకరోజు మధ్యాహ్నం ఎటో వెళ్ళాము, రాలేదు, తినలేదు, ఇబ్బంది పడ్డాం కదా. అదే రేపు నేను ఫాస్టింగ్ ఉంటా, 24 అవర్స్ ఫాస్టింగ్ ఉంటా, ఏమి తినను అని చెప్పి 2 రోజుల ముందు నుంచే బ్రెయిన్కి మ్యాపింగ్ ఇవ్వండి. నేను ప్రాక్టికల్గా చేసా చెప్తున్నా. ఒక రోజు 2 రోజులు నేను ఎప్పుడైనా మధ్యాహ్నం తినకపోతే చాలా ఇబ్బంది పడిపోయేవాడిని. అదే మరి రేపు ఫాస్టింగ్ చేస్తున్నా అని చెప్పి ముందే 2 రోజుల ముందు నుంచే చెప్పుకొని మార్నింగ్ లేచిన 6 గంటల నుంచి ఎల్లుండి, రేపు మార్నింగ్ 6 గంటల నుంచి ఎల్లుండి 6 గంటల వరకు ఏమి తినకుండా ఉన్నా కూడా గ్యాస్ ఫామ్ కాదేంటి, ఆకలేదేంటి, లోపల పొట్టలో గర్జనలు రావేంటి, కడుపు నొప్పి రాదేంటి? ఎందుకు? బ్రెయిన్కి చెప్పేసాం ఆల్రెడీ. బ్రెయిన్ ఏం చేసింది, మ్యాపింగ్ చేసింది. రేపు వీడు ఏమీ తినడు, రేపు మార్నింగ్ 6 గంటల నుంచి ఎల్లుండి 6 గంటల దాకా ఏం తినడంట, లోపల ఆల్రెడీ ఫ్యాట్ ఏదో ఉండుంటుంది కదా, దాన్ని వాడేసుకోండి అని మన బాడీకి చెప్పేస్తుంది. అప్పుడు జీర్ణ వ్యవస్థ మన బాడీ ఏం చేస్తుంది, ఆ ఫ్యాట్స్లోంచి తీసుకొని ఎనర్జీ కావాలి కదా, ఆ దాన్ని వాడుకుంటుంది. చూసారా ఎంత మ్యాపింగు, బ్రెయిన్ మ్యాపింగు. మరి ఒక్క పూట తినకపోతేనే ఎంత ఇబ్బంది పడేవాళ్ళం, ఒక రోజు మొత్తం తినకపోతే, ఒక 2 రోజులు మొత్తం తినకపోతే ఎందుకు ఇబ్బంది పడతలేము అని క్వశ్చన్ చేసుకున్నా. ఇదంతా కూడా నేను ప్రాక్టికల్గా ఫేస్ చేసి అసలు ఏంటిది ఇది అని కనుక్కున్న తర్వాతనే మీకు చెప్తున్నా. పుస్తకాలు చదివో లేకపోతే నెట్లో చదివో కాదు, నేను ప్రాక్టికల్గా ఫేస్ చేసిన తర్వాతే చెప్తున్నా. కాకపోతే నెట్లో దీని గురించి నేను ఏమనుకున్నానో దాని గురించి కనుక్కొని అక్కడ కూడా రీసెర్చ్ చేసి ఆ విషయాలన్నీ పాయింట్స్ అన్ని తీసుకొని కాన్ఫిడెంట్గా అనిపించిన తర్వాతనే మీకు చెప్తున్నా. చూడండి, ఖచ్చితంగా టైం ప్రకారం తినండి, ఆకలి అయితేనే తినండి, అంటే ఆకలి వేసేలాగా తినండి, అది మెయిన్ రూల్. ఇంకొక విషయం, టైం ప్రకారం తినాలి, ఆకలి వేసినప్పుడు తినాలి అనుకున్నా కదా, అంటే టైం ప్రకారం ఆకలి వేయాలి, అలా తినాలనుకున్నాం కదా. ఇంకొకసారి ఏంటంటే మన మైండ్ మనల్ని చీటింగ్ చేస్తుంది అప్పుడప్పుడు. స్ట్రెస్గా ఉన్నప్పుడు, కోపంగా ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు, బోరు కొట్టినప్పుడు మన మైండ్ మనల్ని చీటింగ్ చేస్తుంది, ఆకలేస్తుంది అని. ఆకలి కాదు, అప్పుడు పొరపాటున కూడా తినొద్దు. ఈ టైం నేను ఆకలి వేసే టైం కాదు కదా, ఇది నేను తినే టైం కాదు కదా, నాకు ఆకలి వేయట్లేదు కదా అనుకోవాలి. తినొద్దు. బ్రెయిన్ చెప్పిందని తినొద్దు, బాడీ చెప్తే తినాలి. బాడీ ఏం చెప్తుందో వినాలి, బాడీ క్లాక్ ఏమంటుందో వినాలి. మెయిన్గా మీకు తినాలి తినాలి అనిపించినప్పుడు స్ట్రెస్ అనిపిస్తుందా, మీకు అర్థమవుతుంది కదా స్ట్రెస్ అనేది, బోర్ కొట్టింది కదా, అప్పుడు తినడం కాకుండా వాటర్ తాగాలి, వేడి నీళ్ళు తాగాలి, లేదా చిన్న కాఫీ లాంటిది వేయాలి. ఇలా ఏదన్నా ఒక లిక్విడ్స్ లాంటివి వేస్తే ఆకలి అన్న పేరుతో బాడీని, మైండ్ని చీటింగ్ గీటింగ్ అంతా ఆపేయచ్చు. ఏమంటారు? సో విన్నారు కదా, టైం ప్రకారం తినండి, ఆకలి వేసినప్పుడే తినండి. అంటే టైం ప్రకారం ఆకలి వేయాలి, ఇది రూల్. ఓకే, ఇలాంటి ఎన్నో పనికొచ్చే వీడియోలు, పనికొచ్చే సమాచారం నేను ఇస్తూ ఉంటా. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ టాపిక్ మీద మీకు ఏమనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి, లైక్ కొట్టండి, వీడియోకి లైక్ కొట్టండి. Thank you, thank you so much.
My Star Media. My Star Media. My Star Media. My Star Media. My Star Media.